హలో అండి, welcome to Sahithya Raju's kitchen. ఈరోజు వీడియోలో musroom కర్రీని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ musroom curry అచ్చంగా చూడడానికి చికెన్ మటన్ కర్రీ లాగే ఉంటుందండి. చూడడానికే కాదు, రుచికి కూడా same chicken mutton non veg curry లాగానే ఉంటుంది. ఈ నాన్ వెజ్ లాగా ఉన్నటువంటి musroom కర్రీని రైస్లోకి, రోటీ, చపాతీలో కూడా తినేయచ్చండి. ఎంత టేస్టీగా ఉంటుంది. మరి ఈ musroom కర్రీని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో విధానాన్ని ప్రాసెస్లోనికి వెళ్ళి చూసేద్దాం రండి. టేస్టీ అయినటువంటి ఈ musroom కర్రీని ప్రిపేర్ చేసుకోవడం కోసం ముందుగా నేను ఇక్కడ ఒక రెండు వందల గ్రాముల వరకు ఇలా మష్రూమ్లను తీసుకున్నానండి. ఇలా తీసుకున్నటువంటి మష్రూమ్లని వీడియోలో చూపిస్తున్న విధంగా చేతితోటి మనము ఇలాగా తీసామంటే పైనటువంటి డస్ట్ లేయర్ అంతా కూడా ఈజీగా రిమూవ్ అయిపోతుందండి. ఇలా నీట్గా మష్రూమ్లను అయితే మనం నీట్గా క్లీన్ చేసుకోవాలి. ఇలా చేతితోటైనా క్లీన్ చేసుకోవచ్చండి. ఈ లేయర్ అంతా కూడా ఇలాగా మనం గీరినట్లుగా చేసి తీసామంటే చక్కగా పైనటువంటి డస్ట్ లేయర్ అంతా ఈజీగా రిమూవ్ అయిపోతుంది. చేతితో కష్టం అనుకుంటే వీడియోలో చూపిస్తున్న విధంగా నైఫ్ తోటి కూడా ఇలాగా రిమూవ్ చేసుకోవచ్చండి. ఇలాగ చేతితో అయినా సరే, లేదంటే నైఫ్తో అయినా సరే మష్రూమ్లకి పైనటువంటి లేయర్ని నీట్గా ఇలా రిమూవ్ చేసి తీసుకున్న తర్వాత ఇప్పుడు పొడవుగా ఉన్నటువంటి ఈ స్టెమ్ని కొంచెం ఇలాగ వీడియోలో చూపిస్తున్న విధంగా కట్ చేసి తీసుకోండి. ఇలా స్టెమ్స్ అన్నింటినీ కూడా కట్ చేసి తీసుకున్న తర్వాత ఇప్పుడు ఒక్కొక్క మష్రూమ్ని తీసుకుంటూ చిన్నవైతే రెండు భాగాలు చేసుకోండి. ఒకవేళ పెద్ద musroom అయితే ఇలాగ నాలుగు భాగాలుగా కట్ చేసి తీసుకోండి. ఇలాగ మష్రూమ్స్ అన్నిటినీ కూడా కట్ చేసి తీసుకున్న తర్వాత ఇప్పుడు ఈ మష్రూమ్లని ఒక బౌల్లోనికి వాటర్ని తీసుకొని అందులోనికి కొంచెం సాల్ట్ని వేసి ఇలా కట్ చేసి పెట్టుకున్నటువంటి మష్రూమ్లన్నింటినీ కూడా ఇలా సాల్ట్ వాటర్లోనికి వేసి పెట్టుకోండి. ఇలా వేసి పెట్టడం వల్ల మనకి ఇవి బ్లాక్ అవ్వకుండా నీట్గా ఉంటాయి. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసి స్టవ్ పై ప్యాన్ పెట్టుకోండి. అందులోనికి రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని కాగాక అందులోనికి ఇలాగ హోల్ గరం మసాలా దినుసులను వేసుకొని వీటిని దోరగా వేయించుకోండి. అలాగే ఇందులోనే ఒక బిర్యానీ ఆకును కూడా వేసుకోండి. ఇలా బిర్యానీ ఆకును కూడా వేసి వేయించుకున్న తర్వాత ఒక మీడియం సైజు ఆనియన్ తీసుకొని వీలైనంత చిన్న ముక్కలుగా చాప్ చేసి వేసుకోండి. ఇలా ఆనియన్స్ని సన్నగా చాప్ చేసుకోవటం ఇవి త్వరగా మగ్గుతాయండి. కర్రీ కూడా మనకి చిక్కగా వస్తుంది. ఇప్పుడు ఇలాగా ఆనియన్స్ని కూడా ఒక నిమిషం పాటు మగ్గించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోనికి మూడు నాలుగు పచ్చిమిరపకాయలని ఇలాగా చీల్చి వేసుకోండి. మధ్యకి చీల్చి ఇలా కట్ చేసి వేసుకోండి. పచ్చిమిర్చిని కూడా వేసి వేయించుకున్న తర్వాత రెండు రెమ్మల కరివేపాకుని కూడా వేసి వేయించుకోండి. ఇప్పుడు ఇందులోనికి ఒక స్పూన్ వరకు ఫ్రెష్గా దంచుకున్నటువంటి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుని ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయేంత వరకు ఇలా వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోనికి రెండు మీడియం సైజు టమాటాలని వీలైనంత చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. ఈ టమాటాలని మీరు చిన్న ముక్కలుగానే కట్ చేసి వేసుకోవచ్చండి. లేదంటే మిక్సీలో మీరు గ్రైండ్ చేసి కూడా టమాటా పేస్ట్ లాగా చేసుకొని వేసుకోవచ్చు. ఈ టమాటాలని కూడా ఇలాగ ఒక నిమిషం పాటు మగ్గించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోనికి రుచికి తగ్గట్టు ఉప్పుని, అలాగే పావు స్పూన్ వరకు పసుపుని, కారం వచ్చేసి నేను ఒక టేబుల్ స్పూన్ వరకు వేసుకుంటున్నానండి. మీరు మీ స్పైసీకి తగినట్లుగా కారం అనేది వేసుకోండి. అలాగే ఒక స్పూన్ వరకు ధనియాల పొడిని కూడా వేసుకొని ఈ స్పైసెస్ అన్నిటిని కూడా ఒక నిమిషం పాటు వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోనికి మనం ముందుగా కట్ చేసి సాల్ట్ వాటర్లో వేసి పెట్టుకున్నటువంటి మష్రూమ్లోని వాటర్ రాకుండా ఇలాగ చేయితోటి తీసుకొని మనం ప్యాన్లోనికి వేసుకుందామండి. ఇలా మష్రూమ్లన్నీ కూడా వేసుకున్న తర్వాత ఈ మష్రూమ్లన్నిటికీ స్పైసెస్ పట్టే విధంగా ఒక నిమిషం పాటు కలుపుతూ వేయించుకోండి. ఇలాగా వేయించుకున్న తర్వాత ఈ ప్యాన్పై మూతని ఉంచి రెండు మూడు నిమిషాల పాటు ఇలా మగ్గించుకోండి. రెండు మూడు నిమిషాల పాటు మగ్గించుకున్న తర్వాత ఈ ప్యాన్పై మూతని తీసి ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు గ్రేవీకి తగినట్లుగా వాటర్ని పోసుకోండి. ఇలా వాటర్ని పోసుకొని లో టు మీడియం ఫ్లేమ్ మీద మనం పోసుకున్నటువంటి వాటర్ అన్నీ కూడా బాగా చక్కగా ఉడికిపోయి musroom curry అనేది దగ్గర అయ్యేంత వరకు ఇలా ఉడికించుకోండి. ఇప్పుడు ఇలా ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ మంటని లో ఫ్లేమ్ మీదకి అడ్జస్ట్ చేసుకొని ఒక స్పూన్ వరకు చికెన్ మసాలాని అలాగే కొత్తిమీరని కూడా ఇలా కట్ చేసి వేసుకొని మిక్స్ చేసుకున్న తర్వాత మనం వేడివేడిగా సర్వ్ చేసుకున్నామంటే టేస్టీ అయినటువంటి musroom curry ready. ఓకే అండి, చూసారు కదా musroom కర్రీని ఏ విధంగా ప్రిపేర్ చేసుకున్నామో. ఈ musroom curry అయితే చాలా చాలా టేస్టీగా ఉందండి. ఈ musroom curry రైస్, రోటీ, చపాతీ, పుల్కా ఎందులోకైనా కానీ చాలా టేస్టీగా ఉంటుంది. ఓకే అండి, ఈ musroom curry recipe మీకు కనుక నచ్చినట్లయితే తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా కుదిరిందని కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోండి. అలాగే వీడియో కనుక నచ్చినట్లయితే వీడియోకి ఒక లైక్ చేసి మరిన్ని రెసిపీస్ కోసం మన సాహిత్య రాజూస్ కిచెన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ సింబల్ని క్లిక్ చేయండి. Thanks for watching our video.